samantha పబ్లిక్ గా ఇలా బోల్డ్ గా కనిపించడం ఇదే మొదటిసారి. ఇది మన samantha అయినా అంటూ షాక్ అవుతున్నారు నెటిజన్లు. samantha అందం ముందు మిల్కీ బ్యూటీ తమన్నా కూడా ఫెయిల్ అయిపోయిందనే చెప్పాలి. నాగ చైతన్యతో విడిపోయిన దగ్గర నుంచి samantha రూటే మార్చింది. ఇంకాస్త బోల్డ్ గా కనిపిస్తూ సినిమాల్లో కూడా రొమాంటిక్ సీన్లు ఒప్పుకుంటూ సినిమాల్లో కూడా రొమాంటిక్ సీన్లు కూడా యాక్ట్ చేస్తుంది. పెళ్లికి ముందు కొంచెం పద్ధతిగా కనిపిస్తూ వచ్చేది samantha. ఇప్పుడు మరీ ఇలా పబ్లిక్ గా బికినీ టైప్ డ్రెస్ లో కనిపించడం అందరూ షాక్ అవుతున్నారు. అయితే samantha secret అల్కెమిస్ట్ అనే పర్ఫ్యూమ్ ని లాంచ్ చేసిన విషయం మనకు తెలిసిందే. ఆ పర్ఫ్యూమ్ లాంచ్ కోసం samantha చాలా కష్టపడిందనే చెప్పాలి. అయితే ఇదే భాగంగా ఆ పర్ఫ్యూమ్ యాడ్ కోసం samantha దుబాయ్కి వెళ్ళినట్లు తెలుస్తోంది. మోడర్న్ డ్రెస్ లో కనిపించిన samanthaను చూసి అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. గతంలో కనిపించిన ఫిట్నెస్ గ్లోలా కాకుండా కొంచెం బలహీనంగా కనిపించడంతో నెటిజన్లో అనుమానాలు మొదలయ్యాయి. కొంతమంది అభిమానులు ఇదేనా మన samantha, చాలా మారిపోయింది, హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంత బరువు తగ్గిందేమో, ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నాం శామ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే మరోవైపు ఆమెను సపోర్ట్ చేస్తూ samantha ధైర్యం అందరికీ ప్రేరణ, ఇంత బలమైన ఆత్మవిశ్వాసం ఎవ్వరికీ ఉండదు అంటూ అభిమానులు హత్తుకునేలా కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా samantha కొత్త లుక్ సోషల్ మీడియాలో పెద్ద చర్చకే దారితీసిందని చెప్పాలి.